This channel does not promote or encourage any illegal activities. All contents provided by this channel is meant for educational purpose only.
Andhra Pradesh assembly ఎన్నికల్లో వైసీపీ ఓటమికి చాలా అంశాలు ప్రభావం చేశాయి. సంక్షేమ పథకాలను మెజారిటీ ప్రజలకు అందిస్తున్నామనే భావనతో ఆ పార్టీ ప్రజల అభిప్రాయాలను స్వేచ్ఛగా స్వీకరించడాన్ని మర్చిపోయింది. ఇదే వైసీపీకి ఘోర పరాజయం మూటగట్టుకోవడానికి కారణమైంది. అసలు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ పరాజయానికి గల కారణాలు ఈ వీడియోలో చూసే ముందు మీరు ఈ ఛానల్ని కొత్తగా చూస్తుంటే ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడాలన్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయాన్ని మూటగట్టుకుంది. ప్రతి ఇంటికి సంక్షేమాన్ని అందించాను కాబట్టి తనను మరోసారి గెలిపించాలని jagan చేసిన విజ్ఞప్తులని ప్రజలు పట్టించుకోలేదు. రెండు పాయింట్ డెబ్బై లక్షల కోట్ల రూపాయల్ని ప్రజలకు డీబీటీ పథకాల ద్వారా పంపిణీ చేసిన వైసీపీ ప్రభుత్వం ప్రజాస్వామ్య స్ఫూర్తిని మాత్రం పాలనలో మర్చిపోయింది. ప్రజలకు స్వేచ్ఛగా రాజకీయ అభిప్రాయాలను వ్యక్తం చేసే అవకాశాలను కల్పించడంలో విఫలమైంది. ఎన్నికల్లో అదే ప్రధాన పాత్ర పోషించింది. ఏపీ రాజకీయాల్లో కుల ప్రభావం తిరుగులేని పాత్ర పోషిస్తుంది. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగిన అధికారం మాత్రం రెండు ప్రధాన కులాల మధ్య మార్పిడి వ్యవహారంగానే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి సాగుతోంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనూ పదేళ్ల ప్రత్యేక రాష్ట్రంలోనూ ఇదే ధోరణి కొనసాగింది. ఈ ఓటమికి మొదటి కారణం కులవర్గం. కులం చూడం, మతం చూడం, ప్రాంతం, పార్టీ చూడం, సంక్షేమాన్ని అందించడంలో ఎలాంటి వివక్ష పాటించం అనేది తరచూ ముఖ్యమంత్రి jagan mohan reddy నుంచి వచ్చే మాట. కేవలం తన వర్గానికి మాత్రమే రాజకీయ అధికారాన్ని కట్టబెట్టడం, కీలక పదవులు, ఉద్యోగాల కల్పనలో తన వారికే ప్రాధాన్యత ఇవ్వడం ప్రజలు, ఓటర్లు బాగా గుర్తించారు. కులానికి ప్రాధాన్యత విషయంలో ప్రత్యర్థులకు తానేమి భిన్నం కాదని jagan నిరూపించుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటర్లపై ఈ అంశం ఖచ్చితంగా ప్రభావం చూపుతుంది. ఇక రెండవ కారణం ఏంటంటే ఇసుక కొరత. ఆంధ్రప్రదేశ్లో ప్రజలకు ప్రధానంగా ఉపాధినిచ్చేది నిర్మాణ రంగమే. పనుల కోసం అటు శ్రీకాకుళం, విజయనగరం మొదలు ఇటు నెల్లూరు, ప్రకాశం జిల్లాల వరకు ప్రజలు పట్టణాలకు పెద్ద ఎత్తున వలసపోతుంటారు. నిర్మాణ రంగంలో పనులు ఉంటేనే చాలా మందికి నిత్యం ఉపాధి దొరుకుతుంది. అధికారంలోకి వచ్చిన వెంటనే ఏపీలో తొమ్మిది నెలల పాటు ఇసుక క్వారీలను మూసేయడంతో లక్షలాది మంది రోడ్డున పడ్డారు. దాదాపు ఏడాది పాటు పనులు లేక విలవిల్లాడిపోయారు. ఆ వెంటనే కోవిడ్ ముందుకొచ్చింది. jagan mohan reddy ఇచ్చిన సంక్షేమ పథకాలు, నగదు బదిలీ పథకాల కంటే నిర్మాణ రంగంతో ఉపాధి కోల్పోయిన బాధితుల ప్రభావం ఈ ఎన్నికల్లో ఎక్కువగా ఉంటుంది. ఇప్పటికీ ఏపీలో నిర్మాణ రంగం కోలుకోలేదు. రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ పూర్తిగా పడిపోయింది. నిర్మాణ రంగంలో మాత్రమే పెద్ద ఎత్తున డబ్బు లావాదేవీలు జరుగుతాయి. మనీ సర్క్యులేషన్ ఉంటేనే ఆ ప్రాంతంలో ఇతర ఉపాధి అవకాశాలు లభిస్తాయి. పట్టణాలు, నగరాలు విస్తరిస్తే క్రమంగా ఆ ప్రాంతంలో ఇతర ఉపాధి మార్గాలు కూడా పెరుగుతాయి. ఐదేళ్లలో ఈ తరహా చైన్కు బ్రేక్ పడడంతో నివాస ప్రాంతాల విస్తరణ ఆగిపోయింది. ఫలితంగా టైలర్లు, బార్బర్లు, ఇళ్లల్లో పనిచేసుకునేవారు, నిర్మాణ కూలీలు వంటి వారికి ఉపాధి తగ్గింది. నిర్మాణ కార్మికులు ఇప్పటికే ఉపాధిని వెతుక్కుంటూ హైదరాబాద్, బెంగళూరు వంటి ప్రాంతాలకు వలసపోతున్నారు. ఎన్నికల్లో ప్రభావం చూపే అంశాలలో ఇది ప్రధాన పాత్ర పోషించనుంది. తరువాత కారణం మద్యం ధరలు. ఏపీలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మద్యం ధరలపై దృష్టి పెట్టింది. అప్పటి వరకు ఉన్న రీటైల్ అమ్మకాలకు బ్రేక్ వేసి ప్రభుత్వమే మద్యం విక్రయించే కొత్త పాలసీని తెచ్చింది. ప్రభుత్వం ఏర్పడిన ఆరు నెలల్లోపు మద్యం ధరల్ని దాదాపు రెండు రెట్లు పెంచేశారు. ఫలితంగా ఖజానాకు రెండు వేల పంతొమ్మిదిలో పదిహేడు వేల కోట్ల రూపాయల ఆదాయం ఉంటే ప్రస్తుతం అది ముప్పై వేల కోట్లను దాటేసింది. అయితే పొరుగు రాష్ట్రాల నుంచి చొరబాట్లను, అక్రమ రవాణా కట్టడి చేయలేక విధి లేని పరిస్థితిలో ధరల్ని తగ్గించాల్సి వచ్చింది. మద్యం నియంత్రణ కట్టడి కోసం ప్రత్యేక ఎస్సీబీ అనే వ్యవస్థ ఏర్పాటు చేసి హడావుడి చేసినా అనుకున్న లక్ష్యాలను సాధించలేకపోయింది. మద్య నిషేధం కాదని ఐదారు రాష్ట్రాలతో సరిహద్దులో ఉన్న ఏపీలో అసలే సాధ్యం కాదనే అవగాహన ఏమాత్రం లేకుండా సంపూర్ణ మద్య నిషేధం అంటూ హడావిడి చేశారు. అయితే ఏటా దాదాపు ముప్పై వేల కోట్ల రూపాయల ఆదాయాన్ని ఇచ్చే ఆర్థిక వనరు ఏదీ ఏపీలో లేదు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న అమ్మఒడి వంటి పథకాలకు మద్యమే ఊపిరి పోస్తోంది. మద్యం ధరల పెరుగుదల మరో రకంగా ప్రజలపై భారం మోపింది. రెండు వేల పంతొమ్మిది ధరలతో పోలిస్తే ప్రస్తుతం మద్యం ధరలు చీప్ లిక్కర్ మొదలు ఇండియన్ మేడ్ ఫారిన్ లిక్కర్ వరకు రెట్టింపు అయ్యాయి. వినియోగంలో ఉన్న మద్యం బ్రాండ్ల స్థానంలో ప్రభుత్వ దుకాణాల్లో అమ్మే వాటిని మాత్రమే కొనాల్సిన పరిస్థితి కల్పించారు. మద్యం బ్రాండ్ల ఆధారంగా కాకుండా కేవలం వాటి ధరల ఆధారంగా కొనుగోలు చేయాల్సిన పరిస్థితి నాలుగున్నర ఏళ్లగా ఏపీలో ఉంది. ఇంత చేసినా కర్ణాటక, గోవా మద్యాన్ని నియంత్రించడంలో చేతులు ఎత్తేశారు. ఏపీలో మద్యం ధరలతో వస్తున్న ఆదాయంతో తెలంగాణలో కూడా భారీగా ధరలు పెరిగాయి. అయితే తెలంగాణ మద్యం నాణ్యతతో పోలిస్తే ఏపీ మద్యం నాణ్యతపై వినియోగదారులు తీవ్ర వ్యతిరేకత ఉంది. ఇక మద్యం కొనుగోళ్ల భారం పడుతున్న వారిలో ప్రధానంగా దినసరి కూలీలు, శ్రమజీవులే ఉన్నారు. ప్రభుత్వ పథకాల ద్వారా నగదు రూపాన్ని అందుకునే సంక్షేమం కంటే తమ నుంచి ప్రభుత్వం తీసుకునేది ఎక్కువనే భావన ప్రజల్లో బాగా నాటుకుపోయింది. ఇక తరువాతి కారణం ఏంటంటే విద్యుత్ ఛార్జీల భారం. విద్యుత్ ఛార్జీలను పెంచలేదని పదే పదే చెబుతున్న ప్రభుత్వం ఫిక్స్డ్ ఛార్జీల పేరుతో ఐదేళ్లలో భారీగా ప్రజలపై భారం మోపింది. మూడు రకాల స్థిర ఛార్జీలను వసూలు చేస్తున్నారు. విద్యుత్ బిల్లుకు సమానంగా అదనపు ఛార్జీల భారం పడుతోంది. అన్ని వర్గాల ప్రజలపై ఈ భారం ఉంది. ప్రధానంగా పట్టణ ప్రాంత ఓటర్లపై విద్యుత్ బిల్లుల భారం పడుతోంది. విద్యుత్ వినియోగ ఛార్జీల కంటే అదనపు ఛార్జీల భారం ఎక్కువగా వినియోగదారులపై పడుతోంది. తరువాతి కారణం తెలుసుకోబోయే ముందు ఇందులో ఏది సరైంది అనుకుంటున్నారో మీరు కామెంట్ చేయండి. తరువాతి కారణం ఏంటంటే చెత్త పన్ను. ఆంధ్రప్రదేశ్లో ఇంటింటి చెత్తను సేకరించడం చాలా ఏళ్లుగా అమల్లో ఉంది. ప్రధానంగా మున్సిపాలిటీలు, కార్పొరేషన్లలో చెత్త సేకరణ ప్రక్రియ పదేళ్లకు పైబడి అమల్లో ఉంది. ఇంటి పన్ను వసూళ్లలో భాగంగా అందించే పౌర సేవల్లో చెత్త సేకరణ, రోడ్లను కూడా శుభ్రం చేయిస్తారు. ఏపీలో వైసీపీ కొన్నేళ్లుగా చెత్త పన్ను పేరుతో ప్రజలపై భారం మోపడం, అందుకు తగ్గట్టుగా పనితీరు లేకపోవడంపై మున్సిపాలిటీలు, కార్పొరేషన్లపై వ్యతిరేకత పెరగడాన్ని మీరు గమనించవచ్చు. తరువాతిది ప్రభుత్వ సేవల్లో అవినీతి. అవినీతిని రూపుమాపడానికి ఏసీబీని బలోపేతం చేస్తామన్న మాటలు నీటి మాటలయ్యాయి. పట్టణాల్లో ఎలాంటి సేవలు కావాలన్నా చేతులు తడపనిదే పని కాని పరిస్థితి కల్పించారు. కొత్తగా వచ్చిన సచివాలయ వ్యవస్థలో ప్రతి వీధికి నిఘా ఏర్పాటు చేసుకున్నారు. ఎక్కడ ఎలాంటి నిర్మాణం జరిగినా వెంటనే వాలిపోయే టౌన్ ప్లానింగ్ సిబ్బంది, కార్పొరేషన్ ఉద్యోగులు, ప్రజాప్రతినిధులు ఐదేళ్లుగా జనాన్ని పీక్కు తింటున్నారు. ఈ ప్రభావం కూడా జగన్ పై పడుతుంది. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేసిన జగనన్న ఇల్లు, పోరంబోకు స్థలాల్లో ఇళ్ల పట్టాల కేటాయింపు వంటి వాటికి ఎక్కడికక్కడ స్థానిక నేతలు జనం నుంచి వసూళ్లు చేశారు. ఇంటి పట్టాలు అప్పగించినందుకు కూడా కొన్ని చోట్ల చేతులు తడపాల్సి వచ్చింది. ఇంటి పన్నుల భారం కూడా గణనీయంగా పెరిగింది. పట్టణాల్లో ఆస్తుల రిజిస్ట్రేషన్ ఛార్జీలు మూడు సార్లు సవరించారు. రిజిస్ట్రేషన్ ఆదాయాన్ని పెంచుకోవడానికి పన్నుల భారం మోపారు. ఆస్తి పన్ను వసూలు కోసం మున్సిపాలిటీలు, కార్పొరేషన్ల పరిధిలో పన్ను రేట్లను ఎడాపెడా పెంచేశారు. తరువాతిది వ్యవసాయం ఇంకా సాగునీరు. వ్యవసాయంపై ఆధారపడిన ఆంధ్రప్రదేశ్కు జీవనాడి వంటి పోలవరం ప్రాజెక్టు అంశంపై కూడా ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉంది. ప్రాజెక్టు పూర్తి కాకపోవడానికి ప్రభుత్వమే కారణమనే భావన ఉభయ గోదావరి, కృష్ణా డెల్టా రైతాంగంలో ఉంది. పోలవరం ప్రాజెక్టును పూర్తి చేయలేకపోవడంతో పాటు పట్టిసీమ నీటిని కూడా సమర్థవంతంగా వినియోగించలేకపోవడంపై డెల్టా రైతాంగంలో పూర్తి అసంతృప్తి ఉంది. పులిచింతలలో డెడ్ స్టోరేజీ నీటిని కూడా వాడేయడంతో ఈ ఏడాది ఇబ్బందులు తప్పడం లేదు. వర్షాభావ పరిస్థితులతో ఎగువ ప్రాజెక్టుల్లో నీళ్లన్నీ అడుగంటాయి. గత రెండు సీజన్లలో క్రాప్ హాలిడే ప్రకటించాల్సిన పరిస్థితి రైతులకు ఎదురవుతోంది. తరువాతిది అలాగే ఎంతో ముఖ్యమైనది రాజధాని నిర్మాణం. ఆంధ్రప్రదేశ్ రాజధాని నిర్మాణం విషయంలో jagan mohan reddy వేసిన పిల్లి మొగ్గలు ప్రజల్లో వ్యతిరేకతకు కారణమయ్యాయి. రాజధాని లేకుండా చేసిన వైఫల్యం jagan mohan reddyదేనని భావనకు మెజారిటీ ప్రజలు వచ్చారు. మూడు రాజధానుల పేరుతో వేసిన పిల్లి మొగ్గల్ని ప్రజలు తిరస్కరించారు. వేల కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసిన నిర్మాణాలను నిరుపయోగంగా మార్చడాన్ని కోస్తా జిల్లా ప్రజలు జీర్ణించుకోలేకపోయారు. ఓ వర్గం మీద కక్షతోనే ఇదంతా చేశారనే భావనకు ప్రజలు రావడంతోనే ఎన్నికల్లో ఘోర పరాజయాన్ని jagan mohan reddy గారు మూటగట్టుకోవాల్సి వచ్చింది. అలాగే ఈ వీడియోలో మిస్ అయిన విషయాలుంటే మీరు కామెంట్ చేసి చెప్పండి.